ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి చూసిన క్షణమే ఐదు తలలతో ఉన్న ఈ మహాశక్తిని ఒక్కసారి తాకి చూడమ్మా, నీ సమస్య నేటితో అంతం చేస్తాను అని చెప్పి బాబాగారు ఈరోజు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. ప్రతి ఒక్కరూ కూడా ఆ భగవంతుని మీద నమ్మకం ఉంచుకొని ఏ దేవుణ్ణైతే మీరు ప్రతిరోజు ఆరాధిస్తారో అలాగే మన సాయిని కూడా మనసులో ఒక్కసారి తలుచుకొని ఈరోజు ఆంజనేయ స్వామిని, ఐదు తలలతో ఉన్న ఆంజనేయ స్వామిని తాకండి. మీ మనసులో ఏ కోరిక అయితే ఉందో ఆ కోరికని చెప్పుకోండి. లేదా ఏ సమస్యతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్య గురించి భగవంతుని ముందు కూర్చుని చర్చించండి. అంతేకాని ఇతరులతో కూర్చుని చర్చిస్తే నిన్ను ఇంకా నవ్వులు పాలు చేస్తారే కానీ నీ బాధ తగ్గేలా మాట్లాడరు. తల్లి, ఒక్కటి గుర్తుపెట్టుకో, జీవితకాలం నీకు భగవంతుడే తోడుగా ఉంటాడు. ఈరోజు నీకు ఈ sai మాటిస్తున్నాడు. నువ్వు ఎంతకాలం భగవంతుని మీద నమ్మకం ఉంచుకుంటావో అంతకాలం ఆ భగవంతుడు సదా నీతోనే ఉంటాడు. ప్రతి మనిషి తప్పు చేసిన వాడే. అందరూ తప్పులు చేసే తర్వాత సరిదిద్దుకుంటారు. అలా సరిదిద్దే ప్రయత్నం భగవంతుడు కూడా చేస్తాడు. ఎందుకంటే నువ్వు తప్పు చేస్తుంటే మంచి దారిలో నడిపించాలన్నదే భగవంతుడి లీల. కానీ ఆ భగవంతుడి లీల ఎవ్వరికీ అర్థం కాదు. నువ్వు ఏ తప్పులైతే చేస్తూ ఉంటావో, నీ జీవితంలో ఎలాంటి కర్మలను అనుభవిస్తున్నావో వాటి ద్వారా నీకు మంచి అనుభవాన్ని, అంటే మంచి గుణపాఠాన్ని నేర్పిస్తాడు. దాని ద్వారా నీ జీవితం సంతోషంగా ఉంటుంది అని. తల్లి, నువ్వు నా బిడ్డవి, నేను ఏ విధంగా చెబితే అలా వింటావని నీకు ఈ సందేశం ఇస్తున్నాను. మనిషి శరీరం ధరించినప్పుడు సాక్షాత్తు భగవంతుడైనా సరే బాధలను అనుభవించి తీరాల్సిందే. అందుకే దృష్టి బాధలపై ఉంచకుండా పరిష్కారంపై ఉంచుకోవాలి. ఎందుకంటే మనం ఎన్నో కథలను చదివాము. రాముడు సీతమ్మ తల్లి అనుభవించిన కష్టాలు తెలుసు. అలాగే శ్రీమన్నారాయణుడు ఆ మహాలక్ష్మి అనుభవించిన కష్టాలు తెలుసు. ఈ విధంగా చెప్పుకుంటే శ్రీకృష్ణుడు ఏ విధంగా ద్వారకాని పరిపాలించాడో తెలుసు. అప్పుడు కృష్ణుడు కూడా పడ్డ కష్టాలు మనం చూశాము, విన్నాము, చదివాము. మరి మనుషులం కేవలం మనం నిమిత్త మాత్రులం. మనుషులమయ్యుండి తప్పులు చేయడం సహజం. మరి ఆ తప్పులకు శిక్ష భగవంతుడు ఖచ్చితంగా ఇస్తాడు. మరి ఆ తప్పు చేసిన తర్వాత దాన్ని సరిదిద్దే ప్రయత్నం కూడా మనమే చేయాలి. అలాంటప్పుడు కొన్ని ఒడిదుడుకులు రావచ్చు, పోవచ్చు. వాటిని అనుభవించిన తర్వాతే కదా నీకు మంచైనా చెడైనా తెలిసేది.
ఆలయంలోకి వెళ్ళి బయటికి వచ్చేటప్పుడు బూడిద కూడా విభూతవుతుంది, నీరు కూడా తీర్థమవుతుంది, నిమ్మకాయ మన ఇంటికి దిష్టిగా మారుతుంది, మనకు ధైర్యాన్ని ఇస్తుంది, బియ్యం దీవెనలు అందించే అక్షింతలుగా మారిపోతాయి. ఇక కొబ్బరి చిప్పంటారా ప్రసాదం అవుతుంది, ఇక పొంగలి నైవేద్యంగా మారుతుంది. ఇన్ని మారిన తర్వాత ఆలయంలోనికి వెళ్ళి మారకుండా వచ్చేది ఒక్క మనిషి మాత్రమే. మరి మనం ఎప్పుడూ భగవంతుడి ముందుకు వెళ్ళి ఏదో ఒక సమస్య చెప్పుకుంటాం, లేదంటే ఏదో ఒక కోరిక చెప్పుకుంటాం. ఆ కోరిక ధర్మబద్ధమైనదైతే ఖచ్చితంగా ఆ భగవంతుడు మనకు తిరిగి ఇస్తాడు, లేదా కాస్త ఆలస్యం అవుతుంది అంతే తప్ప మనం కోరిన కోరిక న్యాయంగా ఉందా, మన జీవితానికి ఇది ఎంత అవసరం అని నువ్వు ఒక్కసారి ఆలోచించాలి. నీ జీవితంలో నీకేం తక్కువైంది? మూడు పూటల అన్నం కడుపు నిండా తింటున్నావు, పది మందికి పెట్టే శక్తిని ప్రసాదించాను, ఇంకా ఏం కావాలి నీకు? నీ జీవితంలో అన్నీ నీకు అందుబాటులోనే ఇచ్చాను, కానీ నువ్వు వాటిని సద్వినియోగం చేసుకోవటం లేదు. ఏ సమయానికి ఏం జరగాలన్నది ఆ భగవంతుడు నిర్ణయించి ఉంటాడు. మరి నువ్వు దానికోసం తపన పడకూడదు. తల్లి, భగవద్గీత ఒక మాట చెప్పింది, దేవతలను పూజించేవారు దేవతలతో జన్మిస్తారు, పితృదేవతలను పూజించువారు పితృలోకములను చేరుదురు, భూత ప్రేతములను పూజించువారు వాటిలోనే జన్మింతురు, కానీ నన్ను పూజించువారు నాతోనే నివసింతురు అని భగవంతుడు పలికాడు. మరి ఎల్లకాలం మనం ఆ భగవన్నామస్మరణంలో ఉండాలి, ఎప్పుడు ఆ భగవంతుడితో లీనమై ఉండాలి. నీ మనస్సు ఎప్పుడు శుద్ధిగా ఉంచుకోవాలి. ఇతరుల పట్ల ఎలాంటి భావన ఉంచుకోవద్దు. చెడు అన్నది నీ దరిదాపుల్లోకి రానివ్వవద్దు. తల్లి, ఇతరులను వేలెత్తి విమర్శించే ముందు నీ ప్రవర్తన ఎలా ఉందో, నీ మాట తీరు ఎలా ఉందో ముందు అది తెలుసుకో. నీలో ఎన్నో తప్పులున్నప్పుడు ఎదుటి మనిషిని విమర్శించే హక్కు నీకు లేదని నువ్వు గ్రహించాలి. ఎదుటి వారి గురించి కాదు, ముందు నువ్వు ఎంత నీతిగా ఉన్నావో ఆలోచించుకోవాలి. అప్పుడే నీకు ఎలాంటి రైట్స్ అయినా ఉంటాయి చెప్పడానికి. తల్లి, నీ చుట్టూ ఉన్న వాళ్ళని సంతోషపరచు, వారిని నొప్పించకు. ఒకవేళ వారు నిన్ను నొప్పిస్తున్నా బాధపడకు, ఎందుకంటే నీకు ఈ sai ఉన్నాడు. sai రక్షణ ఉన్నంత వరకు నీకేమీ కాదు, అవన్నీ నేను చూసుకుంటాను. కొన్ని ఆనందాల కోసం డబ్బే ముఖ్యమని ఖర్చు చేయవలసిన అవసరం లేదు. కాస్త సమయం కేటాయిస్తే చాలు, వారు కూడా ఎంతో ఆనందిస్తారు. తల్లి, నీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే నీ తల్లి తండ్రి లేదా అవ్వా తాత ఎవ్వరున్నా సరే వారితో వారి అనుభవాన్ని పంచుకో. అప్పుడు నీకు అర్థమవుతుంది జీవితంలో ఎలాంటి గుణపాఠాలు రావచ్చు, రాకపోవచ్చు, ఎవరి వల్ల ఎవరికి నష్టం, ఎవరితో ఎలా మసులుకోవాలి, అందరి జీవితాలు ఒకేలా ఉంటాయా, ఇవన్నీ కూడా మనం పెద్దవారి దగ్గర నేర్చుకుంటాం. కానీ ఒక్కొక్కరు వారి అనుభవాలను పంచుతూ ఉంటారు. అలాగే కోపాలను, సంతోషాలను ఇవి కూడా పంచుతూ ఉంటారు.
కోపాలను పంచినప్పుడు మనం వాటిని అక్కడే వదిలేయాలి. మళ్ళీ ఆ కోపాలను ద్వేషాలుగా మార్చుకొని శత్రుత్వం పెంచుకునే అంత పెద్ద సమస్యలు సృష్టించుకోకూడదు. తల్లి, మనిషి జీవితం ఏ విధంగా మారుతుంది అంటే నువ్వు ఏ విధంగా మార్చుకోవాలని చూస్తే అదే విధంగా జీవితం మారిపోతుంది. కొంతమంది నువ్వు వేసుకున్న బట్టలకు విలువిస్తారు, అలాగే కొంతమంది నీ దగ్గర ఉన్న డబ్బుకి విలువిస్తారు. అలాంటి వారితో కాస్త జాగ్రత్తగా ఉండు తల్లి. గడిచిన కాలం చాలా బాగుంటుంది, ఎందుకంటే మళ్ళీ తిరిగి రాదు కాబట్టి. రాబోయే కాలం అందంగా కనిపిస్తుంది, ఎందుకంటే నచ్చినట్టుగా మనం ఊహించుకుంటాం కాబట్టి. గడుస్తున్న కాలమే మనకు ఎంతో కష్టంగా కనిపిస్తుంది, ఎందుకంటే అది తాత్కాలికంగా అనుభవిస్తుంటాం కాబట్టి. ఒక పెద్ద సమస్య వచ్చి పడిందే అన్న భావనతో ఉంటాం, దీనిని ఏ విధంగా పరిష్కరించుకోవాలా అన్న తపనతో ఉంటాం. ఏంటో మరి మనుషులు నమ్మిన వాళ్ళ దగ్గర నటిస్తారు, నటించే వాళ్లను ఎక్కువగా నమ్మేస్తూ ఉంటారు. మరి అలాంటి మనుషులతో నువ్వు ఎందుకు జాగ్రత్తగా ఉండలేకపోతున్నావు తల్లి? ఒక బంధం కోసం ఎదురు చూస్తున్నావే, ఆ బంధంలో వచ్చిన మార్పును నువ్వు గమనించవా? ఆ మార్పు ఏ విధంగా వచ్చింది? ఎవరి తప్పు వల్ల వచ్చింది? నువ్వు సరిగ్గా ఉంటేనే కదా ఆ బంధం కూడా సరిగ్గా ఉంటుంది. ఎవరిదో ఒకరిది తప్పు ఉంటేనే కదా ఆ బంధం విడిపోవడానికి కారణమవుతుంది. మరి తప్పొప్పులు మనం కూర్చొని సరిచేసుకుంటేనే అవి మనకు సర్దుమణుగుతాయి. అంతేకాని మనం కోపతాపాలకు వెళితే అవి ఇంకా దూరాన్ని పెంచుతాయి తల్లి. నువ్వు వాటిలో కాస్త శ్రద్ధ తీసుకుని అవి ఏ విధంగా పరిష్కరించుకోవాలి అన్నది కాస్త ఆలోచించి చూడు. కొన్ని బంధాలు అద్దె ఇల్లు వంటివి. వాళ్లతో మనం ఎంత నిజాయితీగా ఉన్నా ఎప్పటికీ పరాయి వాళ్ళమే అనిపిస్తుంది. మరి జీవితం అంటే అంతే. జీవితంలో ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో తెలుసుకోవడానికి ప్రవచనాలే వినాల్సిన అవసరం లేదు తల్లి. మన జీవితంలో గడిచిపోయిన కొన్ని అనుభవాలను గుర్తు చేసుకుంటే చాలు, మంచి జీవితం మనకు కనిపిస్తుంది. అతి చనువుగా ఉండకూడదు, అతి ప్రేమగా అతి నమ్మకంగా కూడా ఎవ్వరి మీద ఉంచుకోకూడదు. ఎందుకంటే ఈ కాలంలో ఎవరి స్వార్థం వాళ్ళది, ఎవరికి వారు చాలా గొప్పగా నటించేస్తారు. అందులో రక్త సంబంధాలు కూడా చూడరు. ఎవరు ఎటు పోతే ఏంటి, నా జీవితం నాది అన్నట్టుగా బ్రతికేసే కాలంలో మనం బ్రతుకుతున్నాం. తల్లి, నువ్వు ధైర్యంగా ఉండు. మూడు ముళ్ళ బంధానికి కట్టుబడి జీవితమంతా నిన్ను ప్రేమించేదే భార్యరా. అలాంటి భార్యను ఆనంద పెట్టకపోయినా పర్వాలేదు, కానీ బాధ పెట్టకూడదు. ఎందుకంటే నిన్ను నమ్ముకొని ఒక ఇంటి గడప దాటి వచ్చిన బిడ్డని నువ్వు ఎంత ప్రేమగా చూసుకోవాలి. బంధాల విలువ మన దగ్గర ఉన్నప్పుడు ఎవ్వరికీ తెలిసేలా చేయవు. అదే ఒక్కసారి దూరమైతే ఆ బంధం విలువ అందరికీ తెలిసొచ్చేలా చేస్తుంది. తల్లి, నువ్వు ప్రేమించే వస్తువులను ఎప్పటికైనా నువ్వు ద్వేషించవలసి రావచ్చు. అదేవిధంగా నువ్వు భయపడే వాటికి నువ్వు ఏదో ఒకరోజు ఎదురు పడవలసిన పరిస్థితి రావచ్చు.
నీకున్న వాటిని ఏదో ఒక సమయంలో నువ్వు పోగొట్టుకోవలసి రావచ్చు. నువ్వు అతిగా ప్రేమించే వారిని అనుకోని పరిస్థితుల్లో నువ్వు కోల్పోవచ్చు. కానీ నీ హృదయంలో విశ్వాసం ఉంటే నువ్వు దేన్ని ఎప్పటికీ శాశ్వతంగా పోగొట్టుకోవు. ఇది గుర్తుపెట్టుకో. నమ్మకం ప్రధానం. మనస్ఫూర్తిగా నువ్వు ఏదైనా సరే నమ్మి చూడు, అది నీ ముందే ఉంటుంది. తల్లి, జీవితంలో నువ్వు గెలిచి ఎన్ని కట్టుకథలైనా చెప్పి చూడు, నువ్వు చెప్పింది ఎవరైనా వింటారు. నిన్నే ఆదర్శంగా ప్రేరణగా తీసుకుంటారు. ఓడిపోయి నీవెన్ని నీతులు చెప్పినా పిచ్చోడంటూ ముద్ర వేస్తారు. ఆ ఎదురు దెబ్బ తగిలినంత వరకు ఎవరిలోనూ మార్పు రాదు. కాబట్టి మానవునిలోని తలపొగురు దించడానికే భగవంతుడు అప్పుడప్పుడు ఇలాంటి క్లిష్ట పరిస్థితులను మనకు కలిగిస్తూ ఉంటాడు. జీవితం అనే పుస్తకంలో ఒక్కో పేజీ ఒక్కో అనుభవాన్ని నేర్పిస్తుంది. అందులో కొన్ని తీయనైన మధురానుభూతిని కలిగిస్తాయి, మరికొన్ని చేదైన స్మృతులుగా మిగిలిపోతాయి. ఏదేమైనప్పటికీ జీవితంలో మంచి చెడు, సుఖం దుఃఖం రెండూ ఉంటాయి. మంచితో కూడిన సుఖం అందరితో పంచుకోవాలి అనిపిస్తుంది. చెడుతో కూడిన దుఃఖం ఒంటరిగా భరించాలి అనిపిస్తుంది. అదే మన జీవితంలో జరిగేది. ఇక జరిగేవి జరగక మానవు, అన్నీ ఆ భగవంతుడు సృష్టించినవే. మనసుకు మించిన సమాధి మరొకటి ఉండదనుకుంటా. ఎందుకంటే చెప్పాలనుకుని చెప్పలేని భావాలు, పంచాలనుకున్నా పంచలేని మధుర జ్ఞాపకాలు, చెప్పుకోలేని దుఃఖాలు, కన్నీటిని రానియని వేదనలు, కాలం కలిసి రాక కాలరాసిన కలలు, ఇలా ఎన్నో మరెన్నో వాటిని బలవంతంగా సమాధి చేసేస్తాం మనం. ఒక్కొక్కసారి ఎవ్వరితోనూ పంచుకోలేక భగవంతుని ముందు కూర్చుని ఉండిపోతాం. ఇది ఎందుకు, అసలు ఏం జరుగుతుంది, మనసులో ఇంత ఆవేదన ఎందుకు, నా సమస్య ఏమిటి అని నువ్వు ఒక్కసారి ఆలోచిస్తే నీ సమస్యకు పరిష్కారం నువ్వే వెతుక్కోగలవు. అంతటి శక్తి ఆ భగవంతుడు నీకు కల్పిస్తాడు. కోపం మనుషులకు ఉన్న అతిపెద్ద జబ్బు. ఇది బంధాలను, మనుషులను దూరం చేస్తుంది. మనుషులకు కోపం రాకుండా ఉండటం కష్టం, కానీ ప్రయత్నిస్తే వచ్చిన కోపాన్ని నియంత్రించుకోవడం కూడా సులభమవుతుంది. తప్పు నాది నీది అని చూడకుండా సర్దుకుపోయే మనసుంటే ఎలాంటి బంధమైనా కలిసే ఉంటుంది. వదిలించుకునే ఉద్దేశమే ఉంటే ఎప్పటికీ కలవలేరు. మళ్ళీ ఈరోజు నా మీద నమ్మకంతో చూసిన క్షణమే ఐదు తలలతో ఉన్న ఈ మహాశక్తిని తాకమ్మా అని చెప్పాను. ఎందుకంటే ఆంజనేయ స్వామికున్న శక్తులు చాలా గొప్పవి, మనం వివరించలేనంత గొప్పగా ఉంటాయి. కాబట్టి ఎవరైతే ఆ దైవాన్ని నమ్ముకొని ప్రతీ క్షణం ఆరాధన చేస్తారో వారి జీవితం ఎంతో సంతోషంగా మారుతుంది. చేతితో గంధంను ఆరగదీసినంత మాత్రాన చెయ్యి గంధంలా పవిత్రమైపోదు కదా. అలాగే మంచివారితో స్నేహం చేసినంత మాత్రాన చెడ్డవాడు మంచివాడు అవ్వడు కదా. ఒకరిని నిందించడం ఆపి ముందు నువ్వు మారేలా చూసుకోవాలి. ముందు నువ్వు మారితే నీ చుట్టూ ఉన్న ప్రపంచం కూడా నీకు మారినట్టు కనిపిస్తుంది. ముందు నువ్వు మారి చూడు, ఆ తర్వాత ప్రపంచం నీకు అందంగా కనిపిస్తుంది. కుదిరితే ఒకరి సంతోషానికి కారణం కావాలి, కానీ ఒకరి కన్నీళ్లకు కారణంగా మారకూడదు. ఎందుకంటే ఎప్పుడైనా అది తిరిగి నిన్ను కన్నీరు పెట్టిస్తుంది తల్లి. జ్ఞాపకానికి విలువ ఎక్కువ. అవి ఇచ్చిన బాధ సంతోషాన్ని బట్టి కాదు, అవి పంచిన మనిషిని బట్టి ఉంటుంది. కోపం వచ్చినప్పుడు కళ్ళ నుంచి కన్నీరు రావాలి కానీ నోటి నుంచి మాట రాకూడదు. కన్నీటితో కోపం పోతుంది కానీ మాట జారితే ఎదుటివారికి బాధ కలుగుతుంది తల్లి. నిన్ను తక్కువగా చూసే వారిని, నిన్ను చూసి ఎక్కిరింతగా నవ్వే వాళ్ళని, నువ్వు దేనికి పనికి రావు అని నిందలు వేసే వారిని నువ్వు కొట్టనవసరం లేదు, తిట్టనవసరం అంతకన్నా లేదు, వాళ్ళ మీద అరవనవసరం కూడా లేదు. కానీ వాళ్ళు ఎక్కి ఎక్కి ఏడ్చేలా ఆ భగవంతుడు చేస్తాడు. ఎందుకంటే అన్నీ చూసేది ఆయనే, అన్నీ ఇచ్చేది ఆయనే. నువ్వు కోరింది తిరిగి పొందాలన్నా, నీ మనసులోని ఆవేదన తగ్గాలన్నా కావలసింది ఓపిక, నమ్మకం, భగవంతుడి మీద శ్రద్ధ. అందరితో నవ్వుతూ మాట్లాడు, అందరితో కలిసిమెలిసి ఉండు. అంతేకాని అందరూ అయిన వాళ్ళు అనుకోకు, అందరూ నా వాళ్లే అని మురిసిపోవద్దు. కానీ ఎవరినీ నమ్మకు. ఎందుకంటే ఎవరి మాటలలో ఏ అంతరార్థం ఉందో, ఎవరి ప్రవర్తనలలో ఏ అవసరం దాగి ఉందో అది ఎవరికి తెలుసు. మనం కాస్త జాగ్రత్తగా ఉంటేనే మంచిదవుతుంది. అందరికీ అందుబాటులో ఉండకు, అలుసుగా మారుతావు. ఎవ్వరికి ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. అర్హత లేని వాళ్లకు అతి చనువు ఇవ్వడం ఆత్మాభిమానానికి హానికరమవుతుంది. తప్పు చేసి కూడా మాటలతో సమర్థించుకునేవారు కొందరైతే, ఏ తప్పు చేయకుండానే మాట్లాడలేక మౌనంగా ఉండేవారు మరికొందరుంటారు. జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు బిడ్డ. నవ్వేవాడికి ఏడ్చే రోజు, ఏడ్చేవాడికి నవ్వే రోజు తప్పకుండా వస్తుంది. కాస్త ఓపిక పట్టాలంతే. చెట్టు ఎంత గట్టిగా ఉన్నా కాలాన్ని బట్టి పూలు పళ్ళు వస్తూ ఉంటాయి, రాలిపోతూ ఉంటాయి. అలాగే నువ్వెంత నీతిగా బ్రతికినా కష్టాలు కన్నీళ్లు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఏది జరిగినా తడబడకుండా స్థిరంగా నిలబడడం నేర్చుకోవాలి. సంపద కలిగిన వాడికి కష్టం వస్తే ఊరందరూ చుట్టాలే. అదే లేని వాడికి కష్టం వస్తే అయినవాడు కూడా పలకరించడు. అలాంటి మనస్తత్వం ఉన్నవారు మన చుట్టూ ఉంటారు. అన్నిసార్లు భరిస్తే సరిపోదు, కొన్నిసార్లు తెగిస్తేనే అనుకున్నవి దక్కుతాయి. కోపమున్న చోటే ప్రేముంటుంది తల్లి, కోపమున్న చోటే జీవితం ఉంటుంది. ప్రేమించిన వాళ్ళు నీపై కోపాన్ని చూపిస్తే ఆ కోపాన్ని నువ్వు ప్రేమతో తగ్గించుకోవాలి. అంతేకాని నువ్వు ద్వేషాన్ని పెంచుకుంటే దూరమయ్యేది ఒక మనిషే కాదు, నీ జీవితం కూడా. తల్లి, ఆడది సంతోషంగా బ్రతకడానికి ఆస్తులు అంతస్తులు అవసరం లేదమ్మా. భర్త అనేవాడు పక్కనుంటే చాలు. కష్ట సుఖాల్లో కలిసి పాలు పంచుకుంటూ ఎలాంటి కష్టము వచ్చినా సరే నేను నీకు ఉన్నాననే భరోసానిస్తే భర్త తన ప్రక్కన ఉంటే ఆడదానికి ఇంకేం అక్కర్లేదు, జీవితాంతం సంతోషంగా గడిపేస్తుంది. తల్లి, నీకు చచ్చిపోయేంత కష్టం వచ్చింది అంటే ముందు నా మాటలు విను. ఒక్కసారి ఈ sai చెప్పిన సందేశం జాగ్రత్తగా విని చూడు. తల్లిదండ్రులు ముఖ్యమే, కానీ వాళ్ళ కోసం కట్టుకున్న భార్యని భర్తని వదులుకోకూడదు. ఎందుకంటే నీ ప్రపంచం, నీ జీవితం అక్కడ మొదలవుతుంది. పెళ్ళి ఎంత గొప్పగా చేసుకున్నావన్నది ముఖ్యం కాదు, నిన్ను నమ్మి తల వంచి తాళి కట్టించుకున్న నీ భార్యని ఎంత ప్రేమగా చూసుకుంటున్నావన్నదే నిజమైన గొప్పతనం. తల్లి, ఒంటరిగా ఉండటానికి ఎల్లప్పుడూ ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే ఈరోజు మీతో ఉన్నది రేపు మీతో ఉండకపోవచ్చు. కాబట్టి నువ్వు ధైర్యాన్ని కోల్పోకూడదు, నిస్సహాయ స్థితిలో అంతకన్నా ఉండకూడదు. నీకే సమస్య వచ్చినా సరే ముందుగా ఈ sai ముందు కూర్చుని నీలో ఉన్న బాధని బయటపెట్టు, మిగతాదంతా నేను చూసుకుంటాను. భగవంతుడు ఎప్పుడూ నీ వైపే ఉంటాడు. నువ్వు ఏ విధంగా ప్రవర్తించాలి అన్నది నీకు ప్రతిరోజు సందేశం రూపంలో పంపిస్తూ ఉంటాను. నువ్వు వాటిని తూచా తప్పకుండా పాటిస్తే నీ జీవితం సంతోషంగా మారుతుంది తల్లి. మరి ఈరోజు baba అందించిన ఇంత గొప్ప సందేశం మీకు నచ్చితే శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే మన sai బంధువులందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.